హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి పెసరపప్పుతో మెంతికూర పప్పును చూపించబోతున్నానండి. ఈ పప్పు చాలా మంచిది. సమ్మర్లో ఈ పెసరపప్పు వాడటం వల్ల బాడీకి చాలా చలువ చేస్తుంది. అలాగే మెంతికూర కూడా చాలా మంచిది. పెసరపప్పు మెంతికూర కలిపి పప్పు చేస్తే చాలా రుచిగా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. రైస్, చపాతీ, రోటీ, పుల్కాలకు చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా రెసిపీని చూసేద్దాం. ముందుగా మెంతికూరని తీసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద మెంతికూరని తీసుకుంటున్నాను. కాడలు లేకుండా ఓన్లీ ఆకులనే వేసుకోవాలి. ఎందుకంటే కాడలతో తీసుకుంటే చేదొస్తుంది అనమాట. ఒకవేళ మీరు చిన్న మెంతికూరని తీసుకుంటే కాడలతో సహా వేసుకున్నా బాగుంటుంది. ఇలా ఒక్కొక్కటి ఆకుల్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలి. ఆకుకూరని ఎప్పుడూ కూడా నీళ్ళలో వేసి ఒక 5 నిమిషాలు ఉంచితే ఆకులకి ఉన్న సన్నటి ఇసుక లాంటిది కూడా వచ్చేస్తుంది అనమాట. కాబట్టి నీళ్ళలో ఒక 5 నిమిషాలు ఉంచి ఇలా ఈ విధంగా జాడిస్తున్నట్టు వాటర్ లేకుండా తీసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక గిన్నెలో ఒక కప్పు పెసరపప్పుని తీసుకొని వాటర్ పోసి 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసి నీళ్లు లేకుండా పక్కన పెట్టుకోండి. ఈ పప్పు నానాల్సిన అవసరం లేదండి. పెసరపప్పు తొందరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇలా పెసరపప్పు మెంతికూర నెయ్యి వేసి చేయడం వల్ల పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక స్పూన్ అంత జీలకర్ర వేసి ఒక నిమిషం వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు బాగా వేగాల్సిన అవసరం లేదండి. లైట్గా ఉల్లిపాయ మగ్గించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో ముందుగా శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న మెంతికూరని వేసుకోవాలి. ఈ మెంతికూరని మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇలా ఆకుకూర ఫ్రై చేసి పప్పు చేయడం వల్ల పప్పు మంచి రుచిగా ఉంటుంది. ఇలా వేయించుకున్నాక ఇందులో కడిగి పెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకోవాలి. ఈ పెసరపప్పు కూడా వేసి మరో 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇలా నెయ్యిలో మెంతికూర పెసరపప్పు వేయించుకుంటూ మంచి సువాసన వస్తూ ఉంటుంది. మెంతికూర పెసరపప్పు వేయించి పప్పు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేయించుకున్నాక ఇందులో వాటర్ని పోసుకోవాలి. మనం పెసరపప్పుని ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో 3 కప్పులను వాటర్ని పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గరిటెతో ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఇందులో 7-8 పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ నేను కారం వేయట్లేదండి. పచ్చిమిర్చితోనే పప్పు చేసుకుంటే టేస్టీగా ఉంటుంది కాబట్టి మీ కారానికి తగినంత పచ్చిమిర్చిని వేసుకోండి. ఒకవేళ మీకు పచ్చిమిర్చి ఇష్టం లేకపోతే ఒక స్పూన్ కారం వేసి చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో పొట్టు తీసినవి 3 వెల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, చిన్న ఉసిరికాయంత చింతపండు వేసి కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆవిరిపోయాక మూత తీసి చూస్తే చూడండి, చక్కగా ఉడికిపోయింది కదా.
ఈ పెసరపప్పుని పప్పు కవ్వంతో మెదపనవసరం లేదండి, గరిటెతో ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పులోకి తాలింపును పెట్టుకోవాలి. తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. ఇందులో 2 ఎండుమిరపకాయలను తుంచి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులో 7-8 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోవాలి. ఈ వెల్లుల్లి కూడా కొంచెం వేగాక పావు టీ స్పూన్ అంత ఇంగువ వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఒక 30 సెకండ్స్ వేయించుకోవాలి. ఈ తాలింపు అంతా వేగిన తర్వాత తాలింపును పప్పులోకి వేసుకోవాలి. ఒకసారి కలిపి రుచి చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో కొంచెం నీళ్లు పోసి ఒకసారి కలిపి మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాలు ఉడికించుకోవాలి. పెసరపప్పు అనేది వెంటనే అడుగంటుకుంటుంది కాబట్టి కలుపుతూనే ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. చివరిగా సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న మెంతికూర పెసరపప్పుని చాలా రుచిగా ఉంటుంది. ఈ పప్పు రైస్, చపాతీ, రోటీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.